హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిరప ధరలు ఎంతవరకు పెరగవచ్చు, అదేవిధంగా సో ఎన్ని రోజులు పెరగని మిరప ధర మనం మిరప తోట వేసే సమయానికి పెరగడానికి కారణం మనం చూసుకున్నట్లయితే మనకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరానికి మిరప సాగు దాదాపు ఒక 50 నుండి 60% మేరకు తగ్గించడం జరిగింది. అయితే ఇక్కడ తగ్గించినప్పుడు ఏమైందంటే మనకు మిరప దిగుబడులు అది కూడా తగ్గుతవి. అందువల్ల అయితే మనకు మిరప తోటలో స్ప్రే చేసేటువంటి మందులు కావచ్చు, కాంప్లెక్స్ ఎరువులు, సో ఇట్లాంటివన్నీ మనకు భారీగా అయితే తగ్గే అవకాశం ఉంటుంది. అందువల్ల కొన్ని కంపెనీలు ఏదైతే ఉందో మనకు అవి కంపెనీలు అంచనా పెట్టుకొని ఈ సంవత్సరం ఎన్ని కోట్లు టర్నోవర్ చేయాలి, మిరప సాగు తగ్గితే మనకు ఈ యొక్క కంపెనీలకు టర్నోవర్ చేయడం కష్టం అనేసి పెద్ద పెద్ద కంపెనీలు ఏం చేస్తాయంటే ఇవి మన యొక్క ప్రోడక్ట్ అమ్ముడు పోయిద్దా లేదా అనేసి ఈ ఎక్స్పోర్ట్ పాయింట్ల మీద ఒత్తిడి తేవడం జరిగింది. ఎందుకంటే ఈ మిరప సాగు చేస్తేనే వాళ్ళ యొక్క ప్రోడక్ట్ అమ్ముడు అవుతుంది. అదేవిధంగా నర్సరీలో కూడా మిరప సాగు నార్లైతే అమ్ముడు అవుతుంది. సో మిరప ఏదైతే రేటు పడిపోతే అప్పుడు మనం మిరప నార్లు వేసుకోవడానికి ముందుకు రాము, మిరప తోట తగ్గించడానికి ఆస్కారం చూపుతాం అనేసి ఇప్పుడు మిరప తోట వేసుకోవడానికి అనుకూలమైన సమయం. సో ఈ సమయంలో ఒక 2000 రూపాయలని పెంచితే మనకు మిరప దిగుబడులు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఆ తర్వాత మిరప ధరలు ఏ విధంగా ఉన్నా కూడా మనకు రైతులు అడగరనే ఆలోచనతోటి ఈ సమయంలో అయితే మిరప ధరలు అయితే పెంచడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గత 2 నెలల కిందట 12,500 నుండి 13,500 ఈ మధ్యలో నడిచిన మార్కెట్. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిరప ధరలు ఎంతవరకు పెరగవచ్చు, అదేవిధంగా సో ఎన్ని రోజులు పెరగని మిరప ధర మనం మిరప తోట వేసే సమయానికి పెరగడానికి కారణం మనం చూసుకున్నట్లయితే మనకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరానికి మిరప సాగు దాదాపు ఒక 50 నుండి 60% మేరకు తగ్గించడం జరిగింది. అయితే ఇక్కడ తగ్గించినప్పుడు ఏమైందంటే మనకు మిరప దిగుబడులు అది కూడా తగ్గుతవి. అందువల్ల అయితే మనకు మిరప తోటలో స్ప్రే చేసేటువంటి మందులు కావచ్చు, కాంప్లెక్స్ ఎరువులు, సో ఇట్లాంటివన్నీ మనకు భారీగా అయితే తగ్గే అవకాశం ఉంటుంది. అందువల్ల కొన్ని కంపెనీలు ఏదైతే ఉందో మనకు అవి కంపెనీలు అంచనా పెట్టుకొని ఈ సంవత్సరం ఎన్ని కోట్లు టర్నోవర్ చేయాలి, మిరప సాగు తగ్గితే మనకు ఈ యొక్క కంపెనీలకు టర్నోవర్ చేయడం కష్టం అనేసి పెద్ద పెద్ద కంపెనీలు ఏం చేస్తాయంటే ఇవి మన యొక్క ప్రోడక్ట్ అమ్ముడు పోయిద్దా లేదా అనేసి ఈ ఎక్స్పోర్ట్ పాయింట్ల మీద ఒత్తిడి తేవడం జరిగింది. ఎందుకంటే ఈ మిరప సాగు చేస్తేనే వాళ్ళ యొక్క ప్రొడక్ట్ అమ్ముడు అవుతుంది. అదేవిధంగా నర్సరీలో కూడా మిరప సాగు నార్లైతే అమ్ముడు అవుతవి. సో మిరప ఏదైతే రేటు పడిపోతే అప్పుడు మనం మిరప నార్లు వేసుకోవడానికి ముందుకు రాము, మిరప తోట తగ్గించడానికి ఆస్కారం చూపుతాం అనేసి ఇప్పుడు మిరప తోట వేసుకోవడానికి అనుకూలమైన సమయం. సో ఈ సమయంలో ఒక 2000 రూపాయలని పెంచితే మనకు మిరప దిగుబడులు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఆ తర్వాత మిరప ధరలు ఏ విధంగా ఉన్నా కూడా మనకు రైతులు అడగరనే ఆలోచనతోటి ఈ సమయంలో అయితే మిరప ధరలు అయితే పెంచడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గత 2 నెలల కిందట 12,500 నుండి 13,500 ఈ మధ్యలో నడిచిన మార్కెట్. సో అయితే మనకు ఈ యొక్క ఆగస్టు 15 తేదీ తర్వాత నుండి ఒక 100 200 పెంచుకుంటా ఆగస్టు 17, 18 ఇట్లా వచ్చేసరికి మనకు 14,000 నుండి 15,200, 15,400 ఈ విధంగా చేసేసారు. అందువల్ల అయితే మనకు సో కొంతమంది రైతులకి ఏమనిపించదు అంటే పత్తి వేసినా కూడా మనకు ఇంత దిగుబడి రాదు, 7-8 క్వింటాలే వస్తుంది. అదే మిరపతోట వేసుకుంటే మనకు ఒక 15 క్వింటాలు పండినా కూడా 15,000 అమ్ముడు పోయినా కూడా మనకు అన్ని ఖర్చులు పోను ఒక 1,50,000 వరకు 1,00,000 రూపాయలైనా మిగిలిస్తుందని ఆలోచనతోటి రైతులు పత్తిని కూడా దున్నేసి సాగు చేయడానికి ముందుకు వస్తారనేసి ఆలోచనతోటి ఈ సమయంలో అయితే మిరప ధరలు అయితే పెంచడం జరిగింది. సో ఎవరైతే రైతులు ఉంటారో పత్తి దున్ని మరీ మిరప సాగు వేద్దామనుకున్న రైతులు సో తమ చూసుకొని పెట్టుబడులు ఏదన్నా కూడా పత్తి ఎలా ఉంది ఏమిటి అనేసి ఆలోచన చేసుకొని మిరప సాగు చేసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించి చేసుకుని, ఎందుకంటే మనకు లాస్ట్ ఇయర్ ఏ రైతు కూడా 12,000 నుండి 13,000 రూపాయలు అమ్ముకునే పరిస్థితి లేదు. ఎక్కువగా 8,000 నుండి 10,000 ఈ మధ్యలో అయితే అమ్ముకోవడం జరిగింది. సో అందువల్ల మీరు మిరప సాగు చేసేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచించండి. ఎందుకంటే మిరప ధరలు పెరిగినంత మాత్రాన మన యొక్క దిగుబడులు అనేసి పెరగవు. మన దగ్గర ఉన్న మిరపకు ఒకేసారి 20,000 రూపాయలు అయితే రావు. ఎందుకంటే మనకు వాళ్లకు మిరప సాగు ఎక్కువగా పెరిగితే, దిగుబడులు పెరిగితే అప్పుడు తగ్గించి తీసుకోవడానికి ముందుకు వస్తారు. మన దగ్గర మిరప తక్కువ ఉంటే ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం డైలీ ఖమ్మం మార్కెట్తో పాటు వ్యవసాయ రంగంలో ఏ ఏ పంటలు వేసుకోవాలి, అదేవిధంగా ఎలాంటి మందులు పిచికారి చేసుకోవాలి అనేసి తెలుసుకుంటారు. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.